ఏడికొచ్చినావు?
ఇంటర్వ్యూకి వచ్చినాక.
ఇంటర్వ్యూకి వచ్చినావా? మరి ఇంటర్వ్యూలో రెడీ కావాలి కదా, అవునా? మరి రెడీ అవుతావా ఒకసారి మా కోసం? రెడీ అయితే మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం, సరేనా?
రెడీ. సరే అక్క.
అద్దాలు ఎందుకు ఇక్కడికి ఎక్కినాయి? ఫ్యాషనా? ఓకే, ఇగో అద్దం చూసుకున్నావా?
మంచిగా ఉన్నా అక్క.
మంచిగా ఉన్నావా? అందంగా ఉన్నావు కదా? ఎట్లున్నావు?
సూపర్ ఉన్నా అక్క.
సూపర్ ఉన్నావా? అద్దాలు ఎక్కడున్నాయి?
ఎత్తి మీద ఉన్నాయి.
నెత్తి మీద ఉన్నాయా? ఎక్కడ పెట్టుకోవాలి అవి అద్దాలు?
ఎత్తి మీద
నెత్తి మీద పెట్టుకోవాలా? కళ్ళకేం పెట్టుకుంటారు?
కటిక.
కళ్ళ కాటుక పెట్టుకుంటారా? నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో చేసినావు కదా, చలికాలం కదా అందరు వ్యాజ్లైన్ పెట్టుకోవాలని. నేను నీకు ఇప్పుడు లోషన్ ఇస్తా, నువ్వు పెట్టుకోవాలి, సరేనా? చాలా పెట్టుకో. ఇట్లా రాసుకో. సబ్బు ఎట్లా పెట్టుకుంటారు?
సబ్బు ముఖంలోకి
ముఖానికి పెట్టుకుంటారు కదా, అట్లా మంచిగా రాసుకో. నువ్వు వీడియోలో చూపించినావు కదా ఇట్లా ఇట్లా అని. Good boy. చెప్పు వాళ్ళకి వ్యాజ్లైన్ ఎట్లా పెట్టుకోవాలని.
వ్యాజన్ మంచిగా పెట్టుకోవాలి,
ఎందుకు పెట్టుకోవాలి వ్యాజ్లైన్?
చలి పెడుతుంది.
చలి పెడుతుంది కాబట్టి పెట్టుకోవాల. చలి పెడుతుంది కాబట్టి ఇదంతా పగులుతుంది కాబట్టి పెట్టుకోవాలా? చెప్పు మరి వాళ్ళకి, చలికాలం వచ్చింది వ్యాజ్లైన్ పెట్టుకోర్రి, దుప్పట్లు కప్పుకోర్రి, నిద్రపోర్రి, Good night.
చలికాలం వచ్చింది, రాజన్ పెట్టుకోరి, దుప్పటి కప్పుకోరి, నిద్రపోరి. Good night.
ఎందుకు నవ్వుతున్నావు?
మంచిగా ఉన్నాను.
మంచిగా ఉన్నావా? సరే, ఇప్పుడు పౌడర్ ఇయ్యాలా? పౌడర్ వేసుకుంటావా? కొంచెమే ఇస్తా, మళ్ళీ ఇంటర్వ్యూ కదా ఖరాబ్ అయిపోతావు. పట్టు.
అది లేవా అక్క?
తీసిన తీసినరా? అది కూడా చెప్తున్నావా? మంచిగా ఇగో ఇక్కడ ఇక్కడ చూడు, అద్దంలో చూడు.
పైకి లేవా?
పైకి లే పక్క అంట. ఓకే, ఇంకా కొంచెం కావాలా?
వద్దక్క చాలు.
చాలా? ఇంకేం పెట్టుకుంటావు రెడీ అవ్వడానికి?
కటిక.
కాటుకనా? కాటుక ఎక్కడిదిరా? అభి అన్న వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కొనిత్తుంటే చూసినావా? కాటుక కొనిచ్చిండా? ఇంకేం కొనిచ్చిండు? ఇంకేం పెట్టుకుంటారు? లిప్స్టిక్ ఇవ్వాలా? దూసుకుంటావా? ఓకే, దువ్వెన కావాలా? ఇట్లా పైకి దూస్తారా, కిందికి దూస్తారా? ఓకే. జుట్టు ఎప్పుడు కట్ చేయించుకున్నావు? గుండె చేయించుకున్నావా? ఎందుకు?
వెనకాల ఎవరైనా వస్తే అందుకే వేయించుకున్నా.
ఇంటికలు ఎవరైనా చూస్తారని గుండె చేయించుకున్నావా? మరి ముఖం కూడా చూస్తారు కదా,
అక్క
మరి ముఖం కూడా చూస్తారు కదా చరణ్.
అందుకే రెడీ అయినావా? ఓకేనా? చాలా చైన్ వస్తుంది నాకు. చాలా ఇంకేం కావాలి?
సరే అక్క. లిప్స్టిక్ అదా మంచిగా లేదు.
లిప్స్టిక్ కూడా కావాలా? ఓకే ఇస్తా. ఎడ పెట్టుకుంటారు లిప్స్టిక్? లిప్స్టిక్ అమ్మాయిలు పెట్టుకుంటారు కదా, నువ్వు అబ్బాయివి కదా, పెట్టుకోవద్దు. వ్యాజ్లైన్ పెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పు ఇంకా I love you చెప్పు,
I love you.
ఫ్యాన్స్కి చెప్పు,
I love you fan.
ఇట్లా రెడీ కావాలి అని చెప్పు.
ఇంత రెడీ కానీ మంచిగా
మోడల్ మోడల్.
గుండె దడల్.
అమ్మో ఇది కూడా తెలుసా నీకు? ఓకే, ఎవరెవరు ఉంటారు ఇంట్లో? అమ్మ, నువ్వా, ఇంకా?
మా అక్క, నేను, మా బాబాయ్ అంటారు.
మీ అక్క, నువ్వు, మీ బాబాయ్, అమ్మ ఉంటారా? ఓకే, ఏం చేస్తావు నువ్వు పొద్దున్న లేచినాక?
ముఖం కడుక్కొని షాప్ పోయి బిస్కెట్ తెచ్చుకుంటా.
మొహం కడుక్కొని షాప్కి పోయి బిస్కెట్ తెచ్చుకుంటావా? బిస్కెట్ తెచ్చుకొని ఏం బిస్కెట్ తెచ్చుకుంటావు?
పాలేజీ.
పార్లేజీ బిస్కెటా? ఎందుకు ఇష్టం నీకు పార్లేజీ?
నాకు మంచిగా
నీకు మంచిగా
తిననీకి ఏమన్నా
తిననీకి
చాయ్లా అని తెచ్చుకొని తింటా.
చాయ్లకి ఏమైనా కావాలా? ఇంకా అప్పాలు తింటావా చాయ్లా?
అప్పాలు నచ్చాయి.
నచ్చాయా? ఏ అప్పాలు నచ్చాయి?
నచ్చాయి. మురుకులు నచ్చుతాయి.
మురుకులు నచ్చుతాయా? గారప్పాలు నచ్చాయి.
గడపలు
మురుకులు నచ్చుతాయా? చాయ్లు వేసుకొని తింటావా? ఎంత పోస్తుంది నీకు అమ్మ చాయ్? ఇంత ఇంత గ్లాస్లో పోస్తుందా?
గిన్నెల
గిన్నెలో పోషిస్తుందా? నువ్వే తాగుతావా అమ్మ తాగిపిస్తుందా?
నేనే తాగుతా.
నువ్వే తాగుతావా? తర్వాత చాయ్ తాగినాక ఏం చేస్తావు?
పనుకుంటా ఇక.
చాయ్ తాగి మళ్ళీ వండుకుంటావా? మళ్ళీ ఎప్పుడు లేస్తావు?
ఐదు గంటలకు. ఐదు గంటలకు.
ఐదు గంటలకు లేస్తావా? ఇంట్లో ఒక్కడినే ఉంటావా? అమ్మ ఎటు పోతుంది?
పని ఎక్కువ అవుతుంది.
ఏం పని చేస్తారమ్మా?
మళ్ళీ ఇంట్లో పని చేస్తుంది.
mallareddy సార్ ఇంట్లో పని చేస్తుందా? తెలుసా నీకు mallareddy సార్?
నేను అప్పుడప్పుడు కలుస్తాడా నీకు?
నాకా? నాకు కలవాడు. నీకు కలుస్తాడా? ఏం చేస్తావు కలిసి?
పైసలు ఇస్తాడు.
పైసలు ఇస్తాడా? ఎంత?
రెండు వేలు.
రెండు వేలు ఇస్తాడా? ఏం చేస్తావు రెండు వేలు?
పతంగ అనుకుంటా.
పతంగి అనుకుంటావా? ఎంత పతంగికి ఎంత? మీ ఊర్లో పతంగికి ఎంత?
రెండు వేలు.
మీ ఊర్లో పతంగి కూడా రెండు వేలేనా? కాస్ట్లీ ఊరు బాగా. ఏదో బోయినపల్లి కదా. అక్క ఏం చేస్తుంది?
మా అక్క చదువుకుంటుంది.
చదువుకుంటుందా? ఏ క్లాస్ చదువుతుంది తెలుసా?
తెలుసు.
ఏ క్లాస్?
ఫోర్త్.
అక్క ఫోర్త్ క్లాసా? ఆహా. ఏబీసీలు తెలుసా
ఏబిసి నాకు తెలియదు, మా అక్కకి తెలుసు.
నీకు? తెలియదా? నీకు తెలుసు, అబద్ధం చెప్తున్నా. నీకు అభి అన్న నేర్పించిండు కదా. వన్ టూ త్రీలు తెలుసా?
వన్ టూ త్రీ లావు.
వన్ టూ త్రీలు రావు, వన్ టూ త్రీలు చెప్తున్నావా? ఓకే. అభి అన్న నీతో వీడియోలు ఎప్పటి నుండి చేపిస్తుండో?
అవి అన్న ఫస్ట్ చాలు.
నిద్ర వస్తుందా?
నిద్ర వస్తుందా? పండుకునే టైంలో డిస్టర్బ్ చేసినామా?
అప్పుడు ఎప్పుడైనా షాప్ పోతే అట్లా ఎవరన్నా కలిసి అట్లా
అట్లా ఎవరైనా కలిస్తే
అట్లా
ఆవలింతలు వస్తాయా? ఎవరైనా కలిస్తే ఆవలింతలు వస్తాయి షాప్ కి పోతే. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఈ పోజ్ పెట్టినావు? ఏమైతుంది? ఇబ్బంది అవుతుందా?
కాదు, మంచిగా ఉంటున్నా.
మంచిగా ఉన్నావా? అభి అన్న ఎప్పటి నుండి తెలుసు నీకు?
ఫస్ట్ బతుకమ్మ పండుగ తెలుసు.
బతుకమ్మ పండుగ నుండి తెలుసా? వీడియోలు చేపిస్తుండా నీతోని? మంచిగా చూసుకుంటాడా నేను? నీకు ఏమి ఇష్టం?
పప్పుచారు.
పప్పుచారు ఇష్టమా? ఇవాళ పొద్దున అమ్మ ఏమండింది?
మా నాన్న.
అమ్మ అమ్మ
అమ్మ నా పప్పు వండింది.
పప్పు వండిందా? టమాటా కూర కాదా?
టమాటా నచ్చదు.
నచ్చలేదా? అందుకు అబద్ధం చెప్తున్నావా? అభి అన్న బిర్యానీ తినిపిస్తాడా?
బిర్యానీ పైసలు.
బిర్యానీకి పైసలు లేవా? mallareddy ఇచ్చిండు అన్నావు కదా రెండు వేలు.
ఇచ్చాను కానీ ఖరాబ్ అయినాయి.
ఖరాబ్ అయినాయా? ఏం చేసినావు?
కొనుక్కున్నా.
ఏం కొన్నావు?
ఇల్లు.
ఇల్లు కొన్నావా? ఎంత పెట్టి కొన్నావు?
రెండు వేల లక్ష కొన్నా. రెండు వేల లక్ష.
రెండు వేల లక్ష? ఓమో పెద్దదే. ఎన్ని రూమ్లు?
ఐదు రూమ్లు.
ఐదు రూమ్లా? ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమా? అభి అన్నకు ఒక రూము, అనిల్ అన్నకు ఒక రూము, అక్కకు ఒక రూము, నీకు ఒక రూము, మమ్మీకి ఒక రూము, అంతే. మరి ఇంకా నీ దోస్తులు?
నా దోస్తులు ఏం పని చేయరు.
ఏం పని చేయరా? నువ్వేం పని చేస్తావు?
వీడియోలు చేస్తా అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు వీడియోలు చేస్తావా? ఇంకా చెప్పు.
మా దోస్తులు ఏమంటే తిడతారు, ఆడుకొని లేకుంటే చేస్తారు.
ఆడుకొని ఇవ్వకుండా చేస్తారా? మరి నువ్వు వీడియోలో హాస్టల్ పోతున్నారు అని అంటే నువ్వు హాస్టల్ పోతే నాతో ఎవరు ఆడుకుంటారు, వద్దు హాస్టల్ కి పోకని చెప్పినావు కదా. నువ్వే కదా చెప్పినావు.
నేనే.
ఏం ఆట ఆడతారు మీరందరూ?
దొంగట.
దొంగ దొంగ ఎవరు?
మనుషులు ఉంటారు ఆ దొంగలు. మనుషులు.
మనుషులు దొంగలా? నువ్వు పోలీసా?
Police rowdy.
Police rowdy పోలీసా? ఏం చేస్తావు నువ్వు వాళ్ళందరినీ?
కొట్టేస్తా, పడి పడి
పడి పడి కొట్టేస్తావా?
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.